సామెతలు పదిహేడవ అధ్యాయం రుచి అయిన భోజన పదార్థములున్నను కలహముతో ఇంట నుండుట కంటే నెమ్మది కలిగి ఉండి వట్టి రొట్టె ముక్క తినుట మేలు బుద్ధిగల దాసుడు సిగ్గు తెచ్చు కుమారుని మీద ఏలుబడి చేయును అన్నదమ్ములతో పాటు వాడు పిత్రార్జితము పంచుకొను వెండికి మూస తగినది బంగారునకు కొలిమి తగినది హృదయ పరిశోధకుడు ఏహోవాయి చెడు నడవడి గలవాడు దోషపు మాటలు వినును నాలుక హానికరమైన మాటలు పలుకుచుండగా అబద్ధికుడు చెవియొగ్గును బీదలను వెక్కిరించువాడు వారి సృష్టికర్తను నిందించువాడు ఆపదను చూచి సంతోషించువాడు నిర్దోషిగా ఎంచబడడు కుమారుల కుమారులు వృద్ధులకు కిరీటము తండ్రులే కుమారులకు అలంకారం అహంకారముగా మాటలాడుట బుద్ధి లేనివానికి తగదు అబద్ధమాడుట అధిపతికి బొత్తిగా తగదు లంచము దృష్టికి మాణిక్యము అలేనుండును అటివాడు ఏమి చేసినను దానిలో యుక్తిగా ప్రవర్తించును ప్రేమను రుద్దు చేయగోరువాడు తప్పితములు దాచిపెట్టును జరిగిన సంగతి మాటి మాటికి ఎత్తువాడు మిత్రభేదం చేయును బుద్ధిహీనునికి నూరు దెబ్బలు నాటునంతకంటే బుద్ధిమంతునికి ఒక గద్దింపు మాట లోతుగా నాటును తిరుగుబాటు చేయువాడు కీడు చేయుటకే కోరును అటివాని వెంట క్రూరదూత పంపబడును పిల్లలను నా ఎలుగుబంటిని ఎదుర్కొనవచ్చును కానీ మూర్ఖపు పనులు చేయిచున్న మూర్ఖుని ఎదుర్కొనరాదు మేలుకు ప్రతిగా కీడు చేయువాని ఇంట నుండి కీడు తొలగిపోదు కలహారంభము నీటిగట్టిన పుట్టు ఊట వివాదము అధికము కాకమునిపే దాన్ని విడిచిపెట్టుము దుష్టులు నిర్దోషులని తీర్పు తీర్చువాడు నీతిమంతులు దోషులని తీర్పు తీర్చువాడు వీరిద్దరూ ఏహోవాకు హేయులు బుద్ధిహీనుని చేతిలో జ్ఞానం సంపాదించుటకు సొమ్ముండనేలా వానికి బుద్ధి లేదు గదా నిజమైన స్నేహితుడు విడివక ప్రేమించును దుర్దశలు అట్టివాడు సహోదరుడుగా నుండును తన పొరుగువానికి జామీను ఉండి పూటపడువాడు తెలివి తెలివి మాలినవాడు కలహప్రియుడు దుర్మార్గ ప్రియుడు తన వాకిన్లు ఎత్తుచేయువాడు నాశనము వెదకువాడు కుటిలవర్తనుడు మేలు పొందడు మూర్ఖముగా మాటలాడువాడు కీడులో పడును బుద్ధిహీనుని కనినవానికి వ్యసనము కలుగును తెలివి లేని వాణి తండ్రికి సంతోషం లేదు సంతోషము గల మనస్సు ఆరోగ్య కారణము నలిగిన మనస్సు ఎముకలను ఎండిపోజేయును విధులను చెరుపుటకై దుష్టుడు ఒడిలో నుండి లంచము పుచ్చుకొను జ్ఞానము వివేకము గలవాణి ఎదుటనేయున్నది బుద్ధిహీనుని కన్నులు బూదిగంతములలో ఉండును బుద్ధిహీనుడగు కుమారుడు తన తండ్రికి దుఃఖము తెచ్చును తన్ను కనిన దానికి అట్టివాడు బాధ కలుగజేయును నీతిమంతులను దండించుట న్యాయము కాదు అది వారి యథార్థతను బట్టి మంచివారిని హతము చేయుటే మితముగా మాట్లాడవాడు తెలివి గలవాడు శాంతగుణము గలవాడు వివేకము గలవాడు ఒకడు మూడుడైనను మౌనంగా నుండి నేడల జ్ఞాని అని ఎంచబడును అటివాడు పెదవులు మూసుకొనగా వాడు వివేకి అని ఎంచబడును ఆమెన్